హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు రెండిట్లలో ఏది చేస్తావు? వంకాయ కూరకా లేకుంటే
మళ్ళీ తాలింపుకే ఏదైనా తాలింపుకే, వంకాయ అయినా తాలింపుకే, చిక్కుడుకాయలన్నా తాలింపుకే.
తాలింపుకేనా?
ఏ చేసేదే
సరే, చిక్కుడుకాయ తాలింపు చెయ్యి.
పందిరి చిక్కుళ్ళు బాగున్నాయి, లేతకాయలు
లేతకాయలే.
బాగుంటాయి. తాలింపు పెట్టేస్తా.
పందిరి చిక్కుళ్ళు రెండుగా తీసేయాలి నిడిడిగా.
లోగా పురుగులు ఉంటాయి, అందుకని తీసుకోవాలి. చేస్తే పురుగులు ఏమన్నా ఉన్నా కూడా కనిపిస్తాయి అన్నమాట.
వాతావరణం అయితే చల్లగా ఉంది ఈరోజు, అందువల్ల చిక్కుడుకాయ తాలింపు చేసుకుంటున్నాం.
ఎండ లేదు ఈరోజు, బాగుంది.
మళ్ళీ రేపు ఎండ రావచ్చేమో.
తాలింపు లేక పొడికి ఎండుమిరపకాయలు అయితే గిల్లి వేయించుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం జీలకర్ర ఒక స్పూను.
కరెంట్ అయితే లేదు.
కరెంట్ లేదు, ఐదులో ఉంది, మనకు లేదు. దాంట్లోనే కొన్ని నువ్వులు పొడి దంచాలి.
అడుగు.
ఒలిచి పెట్టుకున్నటి కడుక్కుంటున్నా, అంటే ఇసుక అది లేకుండా.
ఇవాళ ఎండ లేకోకుండా మబ్బులు మోడాలుగా ఉన్నది.
మూగ ఎండగా వేస్తుంది. కొన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకుంటా చిక్కుడుకాయలు. పొడి దంచుకుంటా. ఇలా కొంచెం కల్లుప్పేసి ఉడికించుకుంటున్నా, అంటే చిక్కుడుకాయకి ఉప్పు పడుతుంది అన్నమాట, అందువల్ల ఉప్పు వేసింది.
మిరప్పొడి లేకోకుండా రోట్లతోనే
ఇదే కారం, మిరపకాయల కారం.
మిరప్పొడి వేసేది ఏమి ఉండదు.
మెత్తగా అయితే దంచేసుకున్నాను పొడి. ఉడికిపోయింది.
ఉడుకుతుందా?
ఆయిలు, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, దంచి పెట్టుకున్న తెల్లగడ్డ, కరివేపాకు, ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. నూనెలో అయితే కొంచెంసేపు మగ్గినాయి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా. దంచి పెట్టుకున్న పొడి, పొడి అంతా బాగా పట్టేటట్టు బాగా నీట్గా కలుపుకోవాలి. చిక్కుడుకాయలకి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇందాక ఉడికిచ్చేటప్పుడు వేసుకున్న ఉప్పు అయితే సరిపోయింది, ఇంక మళ్ళీ వేయబలేదు, ఆ ఉప్పు సరిపోయింది. ఈ రోజుకైతే చిక్కుడుకాయ తాలింపు అయితే చేసుకున్నాము. వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందు ఉంటాము. అంతవరకు బాయ్.